హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 9వ తారీఖు 2వ నెల 2026 సంవత్సరం సోమవారం అండి. టైం వచ్చేసి 3 గంటల 23 నిమిషాలు అయితే అవుతుంది. నిన్న 2 కార్లు పంపించాను, ఈరోజు ఈ కారు పంపిస్తున్నాను. కుదిరితే ఈరోజు ఈవినింగ్ క్రెటా కూడా అయితే బయలుదేరిద్ది, లేకపోతే రేపు మార్నింగ్ బయలుదేరిద్ది. అది రాజమండ్రి. ఈ కారు కర్నూలు వాసులు కొనుక్కోవటం జరిగింది. సార్ పేరు వచ్చేసి సుధాకర్ గారండి. సుధాకర్ గారికి ఈ కారును అయితే అమ్మటం జరిగిందండి. Mahindra XUV 500 W10 top end variant అండి. సన్ రూఫ్ కారు, 97,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. Diesel car, manual gears, first owner car, employee use చేసినటువంటి కారు. 2 కీస్ ఉన్నాయి. ఇంకొక కీ అను డాక్యుమెంట్స్ వచ్చేసి డిటిడిసి కొరియర్ చేయడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 80% ఉన్నాయి. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా chocolate colour car, insurance full insurance ఉంది. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. నేను అమ్మే ఏ కార్లకైనా 100 కార్లలో 99 కార్లకు కూడా అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్అప్లు అయితే జరుగుతాయి. అవి అయితే కామను. ఇవాళ షోరూమ్ నుంచి ఒక కొత్త కారు బయటకు వచ్చి సిటీలో తిరిగితే 6 నెలల్లోనే గీతలు పడతా ఉన్నాయి. టచ్అప్లు అనేది ప్రతి ఒక్క కారు కూడా కామన్ అండి. నేను అమ్మే కారు కాదు, ఏ డీలర్ అమ్మినా కూడా ఇండియాలో టచ్అప్లు అనేది కామన్. వేరే వాళ్ళు ఏంటంటే చెప్పకుండా అమ్ముతారు, మనం చెప్పి అమ్ముతామండి. మనం అట్లా అమ్మినా ప్రశాంతంగా భగవంతుడి దయ వల్ల, ఆయన భగవంతుడి ఆశీస్సుల వల్ల మనం హ్యాపీగా మన బిజినెస్ అయితే రన్ అవుతుంది. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కార్ని నేను సుధాకర్ గారికి 7,50,000 రూపాయలకి అమ్మటం జరిగింది. భయ్యా జాతే 7,50,000 రూపాయలకి అమ్మటం జరిగిందండి. 7,90,000 రూపాయలు యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, గ్రూప్స్లో పెట్టాను. 760 తక్కువ అయితే ఇవ్వనంటే ఇవ్వనన్నాడు ఓనర్ గారు. రిక్వెస్ట్ మీద 750కి బండి డీల్ అయిందండి. 755 అన్నా ఇవ్వమన్నాడు. లాస్ట్కి 750కి డీల్ చేశాను ఢిల్లీ కస్టమర్తో. ఆయన ఢిల్లీ కస్టమరు 7,55,000 తక్కువ ఇవ్వనంటే ఇవ్వనన్నాడు. 750కి సెట్ చేయడం జరిగింది. సుధాకర్ గారు 7,50,000 రూపాయలు పూర్తి అమౌంట్ కస్టమర్కి పంపడం జరిగిందండి. కస్టమర్ నాకు బండిచ్చారు. నేను కారు కంటైనర్ కేసి పంపించడం అయితే జరుగుతుందండి. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. ఈ కారు చూసుకున్నట్లయితే కంటైనర్ ఛార్జెస్ కమిషన్ కూడా ఈరోజు ఈవినింగ్ కల్లా పంపించేస్తారు. యాక్సరీస్ కొన్ని వేపించానండి, ఆ డబ్బులు కూడా ఇప్పుడు ఒక గంటలో వేసేస్తారు. యాక్సరీస్ షాప్ దగ్గర అయితే ఉన్నాను. కారుకు సంబంధించినటువంటి కీని మన రాకేష్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నానండి. మన రాకేష్ అన్ని వీడియోస్లో మనోడే ఉంటారు దాదాపుగా. ఈయన, మోహన్ లాల్, ఇంకా ఇద్దరు ముగ్గురు నరేందర్ వీళ్ళు ఉంటారు. ఎక్కువ రాకేష్ వస్తారనమాట. ఈ రాకేష్ తీసుకెళ్ళి గురుగాంలో కంటైనర్ ఎక్కిస్తే కంటైనర్ ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి 5 నుంచి 7 రోజుల వ్యవధిలో కర్నూలులో హైవే మీద ఈ కార్ అయితే ఉంటుంది. హైవే మీదకి వచ్చేసి సుధాకర్ గారు ఈ కార్ని రిసీవ్ చేసుకోవటం అయితే జరిగిద్దండి. ఇంకా దాదాపుగా 7-8 కార్లు అమ్మాను. ఈ 7-8 కార్లు కూడా ఈ 4-5 రోజుల్లో అయితే బయలుదేరితే ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను. డీజిల్కి డబ్బులు ఇచ్చేసాను మనోడికి, ఆయన మామూలు అతనికి ఇచ్చేసానండి. ప్రతి ఒక్క కారు కూడా డీజిల్కి డబ్బులు మీరే ఇవ్వాలా, కానీ నేను ఇస్తానండి నాకు వచ్చే కమిషన్లోనే. చూడొచ్చండి, stepney unused, side foot rest వేయించాను. మనం వీడియో తీసేటప్పుడు ఫుట్ రెస్ట్ లేదు. అలాగే డోర్ వైజర్స్ అయితే లేవండి. Leather seat covers, company seat covers ఇవి దాదాపు 40-50 వేల రూపాయలు ఉంటాయి కంపెనీ సీట్ కవర్స్.
చూడొచ్చు, చాక్లెట్ కలర్ కారు. అలాగే వెనకాల బంపర్ వేయించానండి. ఇది ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో చూసింది. ఈ కారుకి దాదాపు చాలామంది కాల్స్ చేశారండి. కానీ సుధాకర్ సార్ అయితే ఈ కార్ని సొంతం చేసుకోవడం జరిగింది. ఫుల్ మ్యాటింగ్ అయితే వేయించానండి, ఫ్లోర్ మ్యాటింగ్. ఢిల్లీ కార్లకి మీరు ఎక్కడ తీసుకున్నా కూడా ఢిల్లీ కార్లకి ఫ్లోర్ మ్యాటింగ్ అనేది ఉందండి. ఎందుకంటే ఇక్కడ మామూలు పైన మ్యాట్లు వేసుకొని తోలుతారు. అంతగనంగా బయట కాలు పెడితే తార్ రోడ్డు సిమెంట్ రోడ్డు ఉంటుంది, కానీ అంత మట్టి రోడ్డు బురద బురద అయితే ఉండదండి. మనం తీసుకునేవి కూడా ఎంప్లాయ్ కార్స్. ఎంప్లాయ్ కార్స్ కూడా ఏంటంటే వాళ్ళ సొసైటీలు చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. చూడొచ్చు. అలాగే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ ఉన్నాయి. సన్ రూఫ్ కార్ అండి. ఓకే, నికాలు గాడీకు. కార్తో వచ్చిన జనరల్ చెకప్ కూడా అయిపోయింది. అన్ని కార్లకు కానీ ఈ కారుకి కూడా రెడ్ కలర్ వేయించడం జరిగింది. కంపెనీ స్టిక్కర్తో ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి, మార్కింగ్తో. ఎక్బారు ఎల్ఈడి లైట్స్ దాలో, అప్పర్ డిప్పర్ దాలో ఎల్ఈడి లైట్స్ కూడా వేయించానండి ఇక్కడే హోల్సేల్ రేట్లో. నికాల్. ఓకే బాయ్. గాడి కంటైనర్ మీద దాలే वीडियो भेजे मेरे का. ఇదండి ఈనాటి వీడియో. కార్ అయితే బయలుదేరుతుంది. కంటైనర్ కూడా ఎమ్మటే ఉండదండి. కొంతమంది డబ్బులు పంపించడానికి కూడా కస్టమర్స్ ఎట్లా ఉన్నారంటే ఒక వారం రోజులు పంపుతారు డబ్బులు. కొంతమంది పంపిన తర్వాత ఏంటంటే డబ్బులు ఏ రోజు అయితే పంపుతారో ఆ రోజు ఎమ్మటే బండి పంపిస్తావా బండి పంపిస్తావా అంటారు. ఎమ్మటే పంపాలంటే ఒక కంటైనర్కి 8 కార్లు నిండాలా. 8 కార్లు నిండిన తర్వాత కంటైనర్ బయలుదేరిద్ది అనమాట. అలా ఎమ్మటెమ్మటే అనేది కాని పని. ఒక కారు కంటైనర్ కేసు పంపించాలంటే 70,000 అయింది, బై రోడ్డు పంపాలంటే 25,000 దాకా అయితే అయిద్దండి. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. మరిన్ని కారు వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. మీ ఆశీస్సులతో మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.